వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నేను పార్టీ తరఫున వేలాది మంది అభిమానులు, కార్యకర్తల మధ్య కోలాహలంగా జరిగిన దాంట్లో వాళ్ళ నామినేషన్ ఘట్టం పూర్తయింది. ఖచ్చితంగా మీరందరూ ఇందాక ఆ ర్యాలీలో ఉన్నారు. వాళ్ళ ఆలోచన, వాళ్ళ హుషారు, వాళ్ళ సంతోషాన్ని మీరు గమనిస్తున్నారు. ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో చెబుతారు. ఈ నియోజకవర్గానికి సంబంధించి నేను ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో నిరంతరం ప్రజల మధ్య ఉండి ప్రజలకు సంబంధించిన ప్రతి పనిలోనూ పారదర్శకంగా చేసుకుంటూ వెళ్ళాను. ఎక్కడా పొరపాటు చేయకోకుండా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారితో చెప్పి ధైర్యంగా చేస్తాను, అది చేయించకపోతే ఓటుకు రానని చెప్పిన చుక్కల భూముల వ్యవహారంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొచ్చి దాన్ని చేయించాను. అట్లాగే మీ అందరికీ తెలుసు, మీరు కూడా నన్ను అనేక సార్లు ప్రశ్న చేశారు, కోడూరు రోడ్డు అవుద్దా, చేయించుతావా, నువ్వు చేయించకపోతే ఓటుకు రానున్నావు, రాకుండా ఉంటావని అడిగాను. ఖచ్చితంగా చేయిస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడని నమ్మకం ఉంది. ఒకవేళ చేయకపోతే ఓటుకు రానున్నాను. ఇవాళ దానికి ఆ పని కూడా పూర్తి చేసి వాళ్ళ రోడ్డు పని వర్క్ బాగా స్పీడ్గా జరుగుతుంది, వర్క్ అయిపోతుంది. ఇంకొక విషయంలో ఉంది అంటే ఎదురుమొండి బ్రిడ్జ్ కూడా 19 ముందు చేయిస్తానని చెప్పాను. మధ్యలో కూడా ఎలక్షన్లో గెలిచిన తర్వాత అది చేయించకపోతే రాను, దాని మీద నడిచి వస్తానని చెప్పాను, చేయించి నడిచి వస్తానని చెప్పాను. కానీ కొన్ని పొరపాట్ల వల్ల, కొన్ని పొరపాట్లు అంటే కరోనా, అది ప్రకృతి వైపరీత్యం, 2 సంవత్సరాలు టైం పోయింది, దాని మూలంగా ఇబ్బంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు గ్లాసు గుర్తు పోటీ చేస్తాను ఎంపీ గారు ఉండాడే, ఆయన ఏం చేశాడంటే 109 కోట్లతో బ్రిడ్జ్ అయిపోతుంది అనుకుని మేము శాంక్షన్ తెచ్చుకుంటే నాబార్డు నుంచి శాంక్షన్ వచ్చింది. ఆ డబ్బులతో అయిపోతుందంటే ఎస్టిమేషన్ కాస్ట్ పెరిగి ఇంకా ఎక్కువైంది. నేను ఆర్ఎన్బి వాళ్ళందరినీ అధికారులు అడిగింది ఏంటంటే ఆ డబ్బులతో బ్రిడ్జి వరకు అయిపోతుందా అవుదా అని అడిగితే అయిపోతుంది అన్నారు. బ్రిడ్జి వరకు టెండర్ పిలవండి, అది అవుతూ ఉండగా అప్రోచ్ శాంక్షన్ తెచ్చుకుందామని చెప్పా. దానికి డిలే అవటానికి కారణం నాకు చాలా కాలం అర్థం కాలేదు. పదే పదే తిరిగిన తర్వాత ఒక సపోర్ట్ లెటర్ తెచ్చుకోమన్నారు నాకు. నేను సపోర్ట్ లెటర్ తెచ్చుకుంటే ఎమ్మెల్యేని కదా అని అడిగా. కాదు, ఒక సపోర్ట్ లెటర్ కావాలంటే మా ఆర్ఎన్బి మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఇంకా డిలే అయిపోయింది, ఇంకా లేట్ అయిపోతుంది. మళ్ళీ వెళ్ళి అడిగితే కొంచెం ఇది నబార్డుకు పంపించమన్నారంటే మొత్తం శాంక్షన్ చేసిన తర్వాత ఒకసారి కడదామన్నారు.
అని చెప్పారు. ఎందుకు ఇది అవుతూ ఉంటుంది కదంటే ఏమోనండి మొత్తం కలిపి నబార్డుకు పంపించామన్నారు, మొత్తం శాంక్షన్ చేస్తామన్నారు. వెంటనే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి కూర్చుని విషయం చెప్తే వెంటనే ఆయన ధనంజయ రెడ్డి గారిని కేకేసి 109 కోట్లతో బ్రిడ్జ్ అయిపోతూ ఉంటుంది, మనం అప్రోచ్ రోడ్లకు శాంక్షన్ తెచ్చుకుంటాం, ఈ లోపల ఇది అయ్యే లోపల వాటిని కూడా మొదలు పెట్టుకుంటాం, ఆ పని చేసామని చెప్పడం మూలంగా చివరి దశలో దానికి టెండర్ పిలిచారు. ఆ టెండర్ పిలిచినప్పుడు ఏమైందంటే ఎలక్షన్ దగ్గరికి వచ్చేసింది. ఈ టైంలో బిల్లులు అయ్యి అవటం లేట్ అని చెప్పి లేట్ అయింది. డబ్బులు బ్యాంకులో ఉన్నాయి, ఆ డబ్బులు శాంక్షన్ అయి ఉన్నాయి, నమూనాలు మట్టి నమూనాలు అన్నీ అయిపోయినాయి. అది ఎట్టి బస్సులో ఆ బ్రిడ్జ్ కూడా నేను ఏదైతే చెప్పానో అవన్నీ చేయించి వస్తున్నాను. కోవిడ్ సెంటర్ పెట్టించా. దాంతోపాటు ఇక్కడ సీఎం గారు వచ్చినప్పుడు నేను డయాలసిస్ సెంటర్ అడిగా, డయాలసిస్ సెంటర్ అయిపోయింది. ప్రతి పని పారదర్శకంగా జరిగింది. డ్రైనేజ్కి ఒక 25 కోట్లు అడిగాను, హైకోర్టు శాంక్షన్ ఇచ్చారు, కానీ పని చేయడానికి కోసం కుదరలేదు. ఇంకొకటి మిగిలింది ఏంటంటే కంపోస్ట్ యార్డ్. ఆ కంపోస్ట్ యార్డ్ దానికి డబ్బులు 10 కోట్లు ఇచ్చారు. కానీ ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రతిపక్షాల వాళ్ళు, ఇప్పుడున్న ప్రతిపక్షాల వాళ్ళు పిటిషన్లు పెడుతున్నారు, మాకు వాసన వస్తుంది, విలేజ్కి ఇబ్బంది అవుద్ది. దాని మూలంగా కొంచెం ఏ అయితే మిగిలిపోయిన పనులు ఉన్నాయో ఆ మిగిలిపోయిన పనులు, డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది నియోజకవర్గంలో, అంటే జనాభా పెరిగారు, చెరువులు అట్లాగే ఉన్నాయి. అయినా ఈ 5 ఏళ్ళ నుంచి ట్యాంకర్లతో పని లేకోకుండా మెయింటెనెన్స్ అంటే బాధ్యతగా సచివాలయ సిబ్బంది, వాలంటీర్ సిస్టమ్, పంచాయతీ సిబ్బందితో కలిపి కోఆర్డినేట్ చేసుకుని నీటికి ఇబ్బంది లేకుండా, ఎద్దడి లేకుండా, ట్యాంకర్లతో పని లేకుండా నడపగలిగాం. ఇప్పుడు ఈ నెల రోజులు మాకు కోడ్ వచ్చిందంటూ ఏమన్నా 1-6 సార్లు ట్యాంకర్లు పెట్టాల్సిన అవసరం వచ్చినట్టుంది. ఈ కోడ్ మూలంగా తప్ప మేము కలగజేసుకున్నది వీలు కాని పరిస్థితి. ఖచ్చితంగా ఆ ఇబ్బంది కూడా లేకోకుండా ఈ నియోజకవర్గానికి చెరువులు పెద్ద తవ్వించి డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేకుండా ప్రతి ఇంటికి ట్యాప్ వచ్చినట్టు చేద్దాం అనుకుంటున్నాం. ప్రతి పనిలోనూ పారదర్శకంగా ఉన్నాం. ఈ 5 ఏళ్లలో వ్యవసాయం బ్రహ్మాండంగా ఉంది, ఎక్కడ ఇంజిన్లతో పని లేకుండా పంటలు పండించుకోగలిగారు. ఇదంతా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక సిస్టాన్ని ఏర్పాటు చేశాడు. ఆ సిస్టాన్ని ఉపయోగించుకోవడంలో మేము సఫలీకృతమయ్యాం. పులిగడ్డ పెనుముడి మీ అందరికీ తెలిసిందే, సనక బుచ్చిగౌడ గారి కళ్ళగన్న మాట అది. దాన్ని ప్రజా ఉద్యమంతో పూర్తి చేసి ఇలా ఒక ఆయన నాదే వేసుకు తిరుగుతున్నాడు. ఫ్యాన్ రెక్కలేరిపోతున్నాయని ఒక ఆయన అంటాడు. ఏ రెక్కలేరు, ఫ్యాన్ రెక్కలు చాలా స్పీడ్గా ఉంటాయి. ఏదైనా అడ్డం పడ్డం పెడితే ఏమవుతుందంటే చేతులు ఏళ్ళు తెగిపోతూ ఉంటాయి. దానికి అడ్డం పెడతాం ఆ స్పీడ్లో తిరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం వస్తే మళ్ళీ ఆయన గెలుస్తారు.